హాయ్ అండి, hello, welcome to my channel S N world.
సరిగ్గా చూ.
Subscribe all చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్. ఇవాళ ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను నేను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. రెడీ రైస్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. అందులో కొంచెం కరివేపాకు ఇట్లా వేసానండి.
ఇటు చూపించు, చూపించు.
ఆనియన్స్, టొమాటో అవి కట్ చేసి పెట్టుకుని ఉన్నాయి కదా, అందులో కళాయిలో వేసుకున్నాను. వేయించుకోవాలి కాసేపు. అవి వేయించుకున్న తర్వాత
లోపలికి చూపిస్తా.
అలా
పసుపును ఉప్పు కూడా వేసుకోవాలండి.
అలా
సరిపడినంత పసుపు ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎగ్స్ వేసుకున్నాను. నేనైతే ఫైవ్ ఎగ్స్ వేసుకున్నాను. సింపుల్గా ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేశానండి నేను.
ఏం కాదులే.
కొంచెం ఇందులో ధనియాల పొడిను మసాలా, గరం మసాలా కూడా వేసుకున్నానండి కొంచెం. అలాగే కారం కూడా కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు, ఎందుకనంటే పచ్చిమిర్చి ఆల్రెడీ ఉంది కనుక.
అన్నం ఎంతసేపు మరగనిచ్చిన తర్వాత వెయ్యాలా?
ఎగ్స్ వేసుకొని కాసేపు బాయిల్ చేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం కొంచెంగా రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలండి గరిటెతోటి. అప్పుడే ఉప్పు కారం సరిపోతుంది. మీరు ఇలానే చేస్తారా లేకపోతే వేరే విధంగా చేస్తారా కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయడం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
కొద్దిగా ఉంచే అన్నం మళ్ళీ ఎవరన్నా అడుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe please. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్. చాలా simple గా tasty గా ఇలా కూడా చేసుకోవచ్చండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో చేయకపోతే ఎప్పుడు.